తన ఇష్ట రాజ్యంగా ఒక అడ్డు అదుపు లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడినాడు. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ మీద మా మీద ఆరోపణలు చేస్తూ, అసత్య ఆరోపణలు చేస్తూ మాట్లాడినాడు. అది తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. జిల్లా అధ్యక్షుడిగా నేను మరియు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మేడిపల్లి సత్యం కూడా దీన్ని మేమందరం కరీంనగర్ పట్టణ నాయకులందరం కూడా, జిల్లా నాయకులందరం కూడా ఖండిస్తా ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్ చేసింది, దానికి శ్రీకారం చుట్టింది వాళ్ళు. దొంగే దొంగ అన్నట్టు దొంగను అన్నట్టు ఈరోజు చేసింది మీరు. ఎవరిని వదలకుండా రా రాజకీయ నాయకులనే కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, అదేవిధంగా హీరోయిన్ల ఫోన్లు ఎన్నో ట్యాప్ చేసినారు, హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లు, అదేవిధంగా రాజకీయ నాయకులే కాకుండా మామూలు జీవనాన్ని సాధిస్తున్నటువంటి కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఎవరిని వదలకుండా ఈరోజు మీరు, ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా టెర్రరిస్టుల నెపంతో ఫోన్ ట్యాపింగ్ చేసినారు. ఆ ఫోన్ ట్యాపింగ్ను మేము అధిక
హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక అచ్చొచ్చిన ఆంబోతుల, ఒక పిచ్చి కుక్కలాగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఒక శాసనసభ్యుని మాదిరిగా కాకుండా ఒక వీధి రౌడీలాగా కళ్ళు కంపౌండ్లో మాట్లాడుకునే ఒక చిల్లర విధవల్లాగా ఆయన భాష ఉంది. తక్షణమే దీని పట్ల గౌరవ శాసనసభ స్పీకర్ గారు జోక్యం చేసుకొని ఆయన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయవలసిందిగా మేము ఇద్దరు శాసనసభ్యులుగా మేము స్పీకర్ గారిని సవినయంగా వేడుకుంటున్నాం. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల ఆయన అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయి. ఇలా చాలామంది మనోభావాలకు విరుద్ధంగా కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. కౌశిక్ రెడ్డి కేటీఆర్ కారు కారుకు నడుపుతూ ఆయనలాగా ప్రవర్తిస్తామనుకుంటున్నాడు, కానీ ఇక్కడ ఎవరు కూడా సహించడానికి సిద్ధంగా లేరు. ఇలా బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ రెడ్డి కానీ కేటీఆర్ కానీ మూడేళ్లలో మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని ఒక పగటి కలలు కంటుండ్రు. మీరు తల కింద తపస్సులు చేసిన మూడు సంవత్సరాలు కాదు కదా, మూడు దశాబ్దాలైనా బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో చోటు లేదు.